అందరికీ నమస్కారం అండి. AAMARAVATI BANK AUCTION PROPERTIESకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే ఆనందపేట ప్రైమ్ లొకేషన్లో మనకి నూట పదకొండు గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది రెండు రోడ్ల ఫేసింగ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ రెండు రోడ్లు కూడా మనకి పెద్ద రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గర కాబట్టి సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అనమాట అండి. మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ రెండు రోడ్లు కూడా మనకి ఫేసింగ్ అనేది ఉందన్నమాట. సో రెండు రోడ్లు కూడా మనకి పెద్ద రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం కిలోమీటర్న్నర దూరం వస్తుందండి. ఆనందపేట ప్రైమ్ లొకేషన్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇది ninth line to Ponnuru road అండి. సో ఇక్కడ దగ్గరలోనే మనకి పవర్ ఆఫీస్ కూడా ఉందన్నమాట, ఓల్డ్ పవర్ ఆఫీస్ అనేది. సో మొత్తంగా ఇది నూట పదకొండు గజాల ల్యాండ్ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే గజం వాల్యూ అనేది దాదాపుగా యాభై వేలు దాకా ఉందండి. కానీ ఇప్పుడు మనకి ఆక్షన్లో కేవలం ముప్పై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. అంటే ఇది రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి ఇరవై తొమ్మిది అడుగులండి, లోతు వచ్చేసరికి ముప్పై ఐదు అడుగులు అనమాట. స్క్వేర్ బిట్ అనమాట అండి. బిట్టు పరంగా కూడా చాలా బాగుందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం ముప్పై మూడు లక్షల ముప్పై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి కాంపిటీషన్ని బట్టి. సో ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఒక బిడ్ అనేది ఇంక్రిమెంట్ అనేది చేయొచ్చండి. ఒక ఇంక్రిమెంట్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ పదివేలు, ఇరవై వేలు అలా ఉంటుందండి. దాన్ని చేస్తే మనకి ముప్పై మూడు లక్షల యాభై వేలకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.